అందరికీ నమస్తే అండి. ఈరోజు హిందూ దేవాలయాల మీద జరుగుతున్నటువంటి దాడిని ఖండిస్తున్నాము. నిన్న విజయనగరం జిల్లా నెల్లిమర్లలో జరిగినటువంటి రామప్ప దేవాలయంలో రాముడి తల తీసుకుని వెళ్ళిపోయి విగ్రహాన్ని ఆ మొండం మాత్రమే మిగిల్చి ఉంచారు దుండగులు. ఇప్పటి వరకు కూడా హిందూ దేవాలయాల మీద ఎన్ని దాడులు జరుగుతున్నట్టు అన్నప్పటికీ కూడా ప్రభుత్వం ఎందుకు మొద్దు నిద్ర వహిస్తుందో అర్థం కావడం లేదు. ఇప్పటి వరకు కూడా సిబిఐ ఎంక్వైరీ వేయడం కానీ ఏది కూడా జరగడం లేదు. అంతర్వేది రథాన్ని తగలబెట్టడం అయితేనేంటి, పిఠాపురం శక్తిపీఠాలలో విగ్రహాలను ధ్వంసం చేయడం అయితేనేమి, మొత్తం ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి దేవాలయాల మీద జరుగుతున్నటువంటి దాడులన్నింటినీ కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. మా అధ్యక్షులు వారు జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ ఈ విషయం మీద దేవాలయాల మీద జరుగుతున్నటువంటి ఈ అరాచకాలను ఆపుతూ అన్నిటి మీద కూడా ఈ దుండగులు ఎవరో, ఈ నేరస్తులు ఎవరనేది పట్టుకోవాలని కోరుతూ కూడా సిబిఐ ఎంక్వైరీ అనేది వేయమనడం కూడా కోరడం జరిగింది. అయినప్పటికీ కూడా ఏపీ ప్రభుత్వం ఎందుకు మొద్దు నిద్ర వహిస్తుంది అంటే మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి చేస్తున్నటువంటి పన, హిందూ మతాన్ని ఇంకా ఆంధ్రప్రదేశ్లోని లేకుండా చేయడానికి చేస్తున్నటువంటి వ్యూహం అన్నది కూడా అర్థం కావడం లేదు. హిందూ దేవాలయాల మీద పదే పదే అనేక మార్లు దాడులు జరుగుతున్నప్పటికీ కూడా, అంటే ఇప్పుడు రాముడికి వాళ్ళు ఒక మాట అంటారండి, ఎందుకంటే కొన్ని బోధనలోనే కాదు అన్నింటిలోనే ఏమంటారంటే విగ్రహాలని రాళ్లతో పోలుస్తూ ఉంటారు. అంటే రాయికే కదా తల పోయింది అంటే ఒక మంత్రి గారు అనడం కూడా జరిగింది, బొమ్మలే కదా, ఆంజనేయ స్వామికి తోక ఇరిగిపోయింది, చెయ్యి ఇరిగిపోయింది, ఈ టైప్లో మాట్లాడడం. అంటే ఒక హిందువై ఉండి ఒక మనిషిని నే గౌరవిస్తాం, అటువంటి ఒక దేవుణ్ణి గౌరవించడంలో కూడా మంత్రి అన్నం తింటున్నాడో గడ్డి తింటున్నాడో తెలియదు కానీ ఇలా మాట్లాడడం జరిగింది. అంటే వీళ్ళకి హిందూ మతం మీద కానీ హిందువుల మనోభావాల మీద కానీ ఎటువంటి గౌరవం లేదు ఏపీ గవర్నమెంట్కి అయితే మాత్రం. అలాంటి గౌరవం ఉంటే కనుక ఇప్పటికొచ్చి ఇలాంటి అరాచకాలు అనేవి జరిగేవి కాదు. నిన్న కూడా రీసెంట్గా రామప్ప దేవాలయంలో జరిగినటువంటి ఆ ఘటన మీద ఎవ్వరు మాట్లాడినటువంటి దాఖలాలు లేవు. అధికార ప్రభుత్వం నుంచి అయితే మాత్రం ఎవ్వరు మాట్లాడలేదు. అంటే హిందువుల మనోభావాలు మనోభావాలు కాదు, హిందువులు ఆరాధించేటువంటి దేవుళ్ళు దేవుళ్ళు కాదు అని వాళ్ళు ఒక అభిప్రాయానికి వచ్చేసారు. అంటే ఇంకా హిందూ మతం కానీ హిందుత్వం కానీ లేకుండా చేయడానికి మాత్రం వీళ్ళు పూనుకున్నారేమో అని మాకు అనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా దీని మీద సిబిఐ ఎంక్వైరీ చేసి దోషులు ఎవరన్నా సరే కానీ ఖచ్చితంగా వాళ్ళకి కఠినమైన శిక్షలు విధించాలని, హిందువుల మనోభావాలు కాపాడాలని మేము కోరుకుంటున్నాం. అలాగే కొడాలి నాని గారు మాట్లాడుతూ ఆయన హిందూ దేవుళ్ళని, నేను ఇందాక చెప్పినట్లుగా హిందూ దేవుళ్ళని ఆ తోక ఇరిగిపోయింది, ఇది ఇరిగిపోయింది, అది ఇరిగిపోయింది అని మాట్లాడటం అంటే మేము మాట్లాడకూడదు. అంటే మనిషికి అన్నం తింటున్నాడో మరి గడ్డి తింటున్నాడో తెలియదు కానీ కొడాలి నాని గారు మళ్ళీ ఆయన్ని శతకోట్ల లింగాల్లో బోల్లింగం అని పవన్ కళ్యాణ్ గారు అన్నందుకు ఆయనే కాదు ఎంతోమంది నాని ఉన్నారు. ఆ నాని శతకోట్ల లింగాల్లో బోల్లింగం అన్నారు పవన్ కళ్యాణ్ గారు. అందులో తప్పే ఉందండి. ఆయన వరకు వచ్చేటప్పటికి లింగం అంటే దేవుడట, ఆయన పోల్చేసుకుంటాడు. మిగతా వాళ్ళకి వచ్చేసరికి తోక ఇరిగిపోయింది, ఇది ఇరిగిపోయింది, బొమ్మలే కదా అంటాడు. ఏం మాట్లాడుతున్నాడు? పిచ్చోడు మాట్లాడతాడు కదా, అంతకన్నా దారుణంగా. ఎవరు కొడాలి నాని గారి మాటలు ఎలాగున్నాయంటండి, రోడ్డు అంటే పోయి పోరంబోకు మాట్లాడినట్టుగా మాట్లాడతాడు. పవన్ కళ్యాణ్ గారిని కొడితేనట ఎక్కడో పరాయి దేశంలో పడతామంట, పక్క దేశంలో పడతా ఉంటున్నాడు. నిన్ను కొడాలి నాని గారు మీకు ఇదే చెప్తున్నాం, నిన్ను కొట్టామనుకో, నిన్ను నీ ఖైదీ స్వామిని కొడితే ఎక్కడ పడతారో తెలుసా? పక్క దేశంలో పడ్డానికి కూడా 10 పర్మిషన్లు తెచ్చుకోవాలి మీరు. 10 పర్మిషన్లు తెచ్చుకుంటే కూడా పక్క దేశంలో పడ్డానికి కూడా ఉండదు మీకు పర్మిషన్. అది మీ జీవితం. మేము కానీ కొట్టామనుకోండి కొడాలి నాని గారిని, మిమ్మల్ని నిన్ను కానీ కొడితే మాత్రం ఏమవుతుందో తెలుసా? నువ్వు ఇక్కడ కాదు పాతాళంలో పడతావు వెళ్ళి, మళ్ళీ లెగడానికి ఉండదు. పాతాళంలో పడతావు, పౌరాల కుట్లో పడతావో అది మాత్రం ఒకసారి ఆలోచించుకో దేనికైనా సరే. కానీ మాట్లాడేటప్పుడు మాత్రం ఒళ్ళు దగ్గరెట్టుకుని మాట్లాడడం మాత్రం బాగా నేర్చుకోవాలి నాని గారు. పదే పదే పవన్ కళ్యాణ్ గారు ప్యాకేజీ ఇస్తారు, ప్యాకేజీ తీసుకున్నారు. ఏ నీ అమ్మ మొగుడు ఇచ్చాడా వచ్చి ప్యాకేజీ? జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, అలాగే చంద్రబాబు నాయుడు ఉన్నాడు. ఎవరు ప్యాకేజీ ఇచ్చారో రమ్మని చూపించమను. చంద్రబాబు నాయుడుకి అన్ని తెలుగు ఛానల్ ఎల్లో మీడియాలు అన్నీ ఉన్నాయి, మీకు బ్లూ మీడియా ఉంది, మొత్తం అంతానే నిరూపించండి తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ గారిని. పవన్ కళ్యాణ్ గారిని అనేటువంటి స్థాయి మీది. ఆయన ఓడిపోయాడు ఓడిపోయాడు అని పచ్చార్లు పవన్ కళ్యాణ్ గారిని అనక్కర్లేదు మీరు. ఆయన ఓడిపోవడానికి మీరు టీడీపీ కలిపి ఎన్ని నాటకాలు ఆడారో, ఎలక్షన్ ముందు ఎన్ని వ్యూహాలు రచించారో అన్నీ మాకు తెలుసు. ఆయన నిలబడిన ప్రతి నియోజకవర్గంలో టీడీపీ మీరు కలిపి కుమ్మక్కైపోయి మీ 60-40% పంచుకుంటూ ఒక్కొక్క నియోజకవర్గంలో 500 కోట్లు పవన్ కళ్యాణ్ గారు ఓడిపోవడానికి మీరిద్దరు కలిపి ఖర్చు పెడితే ఆయన ఓడిపోవడం జరిగింది. అప్పటికీ కూడా ప్రజలు ఆయనకి దెబ్బ దెబ్బగా తీసుకొచ్చారు దగ్గరికి గెలిపించడానికి పవన్ కళ్యాణ్ గారు. అది పవన్ కళ్యాణ్ గారి స్టామినా, పవన్ కళ్యాణ్ గారి నీతి నిజాయితీని. ఓడిపోయిన రారాజులో తిరుగుతున్న జనంలో మీరు గెలిచి ఎక్కడ 10 మంది సెక్యూరిటీ లేకపోతే బయటికి రాలేరు మీరు.
పవన్ కళ్యాణ్ గారు చేసిన తప్పేంటండి? రైతులకి అన్నం పెట్టే రైతుకి 10,000 రూపాయలు నివర్ తుఫాన్లో గింజ చేతికి రాకుండా నష్టపోయారు. వాళ్ళు ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితి రాకుండా ప్రతి ఒక్కరికి కూడా, అదే సన్నకారు రైతులకి, కౌలు రైతులకి 15,000 రూపాయలు అకౌంట్లో వేయండి అని పవన్ కళ్యాణ్ గారు కోరడం జరిగింది. ఎకరానికి 35,000 రూపాయల వరకు పంట నష్టం ఇవ్వండి, ప్రజెంట్ మాత్రం తక్షణమే 10,000 రూపాయలు వాళ్ళని ఇచ్చి ఆదుకోండి అని ఏపీ గవర్నమెంట్ డిమాండ్ చేయడం జరిగింది. అంటే పవన్ కళ్యాణ్ గారు తక్షణ సాయం అందించమన్నారనేసి ఆయన్ని మీదకి పాలకాపులందరినీ ఉసుకెలుపుతారండి మీరు మాట్లాడడానికి. ఆయన తిట్టడానికి అందరినీ, ఈ పాలకాపులందరినీ, ఈ పాలేరులందరినీ, మీకు ఊడిగం చేసేటువంటి పాలేరులందరినీ కూడా రంగంలోకి దింపి పవన్ కళ్యాణ్ గారిని తిట్టిస్తారా? ఆయన అడిగింది, ఆయన చేసింది తప్పేంటండి? రైతులకి, అది కౌలు రైతులకి 10,000 రూపాయలు ఇమ్మనడం తప్ప? పవన్ కళ్యాణ్ గారు చేసింది తప్ప? ఏ మీరు పాదయాత్రలో మీరు అడగలేదా ఒక్కొక్క రైతుకి 25,000 నుంచి 35,000 రూపాయలు ఎకరానికి ఇవ్వాలి అని? మీరు పాదయాత్రలో ప్రతి మనిషిని తలనిమురుతూ మరీ చెప్పారు, ప్రతి రైతుని ఆకట్టుకునేలా మరీ చెప్పారు. అంటే అబద్ధాలు చెప్పి మీరు అధికారంలోకి వచ్చారన్నమాట. ఆ రోజు టీడీపీ గవర్నమెంట్ కూడా మీరు ప్రశ్నించారు కదా, మేము ఆ రోజు సంతోషపడ్డాం. రైతుల గురించి మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉండి, చాలా మంచి విషయం, రైతులకి మేలు జరుగుతుంది ఈ విధంగానే అనుకున్నాం. అంటే మీరు యాక్ట్ చేశారు, అంటే రియల్ నటుడు మీరు, అంటే సహజ నటులు అంటారు కదా, సహజ నటుడు మీరు జగన్మోహన్ రెడ్డి గారు అయితే మాత్రం. అందుకే కదా ఆ రోజు 25,000 నుంచి 30,000 రూపాయలు ప్రతి రైతుకి ఇవ్వాలి నష్టపోయిన రైతుకి అని మీరు చెప్పడం జరిగింది. అంటే అలా అబద్ధాలు చెప్పి మీరు రోజు అధికారంలోకి వచ్చారా మీరు? ఇవాళ నిజాయితీగా అడిగారు పవన్ కళ్యాణ్ గారు. ఒకేసారి 35,000 రూపాయలు ఇవ్వాలంటే గవర్నమెంట్కి కూడా సాధ్యం కాదు. తక్షణం వెంటనే 10,000 రూపాయలు ఇవ్వండి, వాళ్ళ ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితులు రాకుండా వాళ్ళని రైతులను కాపాడండి అని అన్నారు. అన్నం తినేవాడు ఎవరన్నా సరే కానీ పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి ఆ ప్రతిపాదనని ఎవరన్నా సరే కానీ హర్షిస్తారు. మీరు గడ్డి తింటున్నారేమో, గడ్డి తింటున్న వల్లనే పవన్ కళ్యాణ్ గారి మీద అనుచితమైన వ్యాఖ్యలు ఇలాంటి దూషణలు చేస్తున్నారు మీరు. మీరు అసెంబ్లీకి ముట్టడిస్తాను రైతులు తీసుకుని అని పవన్ కళ్యాణ్ గారు అనడం జరిగింది. ముట్టడిస్తారు, ఎందుకంటే మిమ్మల్ని నమ్మి ఈరోజు ఏపీ ప్రజలు అసెంబ్లీకి పంపించారు. పంపించినప్పుడు మీరు చేయాల్సిన తీర్మానాలు ఏంటి? మీరు అదే రైతులకి ఈరోజు మీరు ఉపయోగపడకుండా, అదే రైతుల కష్టాలు అర్థం చేసుకోకుండా మీ ఇష్టం వచ్చినట్టు పరిపాలన చేస్తే, ఇష్టపడి అసెంబ్లీకి పంపించినటువంటి అదే రైతులు, అదే ప్రజలు ఎవరైతే మిమ్మల్ని అధికారంలో కూర్చోబెట్టి అసెంబ్లీలో కూర్చోబెట్టారో అదే ప్రజలు ఇవాళ అసెంబ్లీని ముట్టడించి మిమ్మల్ని బయటికి లాగుతారు. అలాంటి రోజులు త్వరలో రాబోతున్నాయి, మీరే కంగారు పడకండి. అంటే అధికారం మదం అనేది మీకు ఎలాగెక్కిందంటే కళ్ళు చూడండి, పచ్చకామెర్లు వచ్చినట్టు లోకం అంతా పచ్చగానే కనిపిస్తుంటారు. దాన్ని మించిపోయింది మీకు బాగానే. విపరీతమైనటువంటి లాంగ్వేజ్తో తిట్టించడం. ఒక్క మాట పవన్ కళ్యాణ్ గారు పేదలకు కానీ ప్రజలకు కానీ ఇలా చెయ్యండి అని ఆయన చెప్తే చాలు వచ్చేస్తారు. ఈ పాలేరందరూ వచ్చేస్తారు. మీకు ఊడిగం చేసేటువంటి బానిసలు ఉన్నారు కదా, ఈ బానిస బతుకులు అలవాటు అయిపోయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ వచ్చేస్తారు ముందుకి. పవన్ కళ్యాణ్ గారు తిట్టడానికి ఒక వచ్చేస్తారు. అదే ఒక ఆడపిల్ల మీద అన్యాయం జరిగింది అనుకోండి, ఒక అఘాయిత్యం జరిగింది అనుకోండి, ఒక్కరు రారు మాట్లాడడానికి. ఒక్కడు వచ్చిన పాపాన్ని ఉండదు మాట్లాడడానికి చేయడానికి. పవన్ కళ్యాణ్ గారిని అంటే చాలు, పవన్ కళ్యాణ్ గారిని వెంటనే తిట్టేస్తే ఫేమస్ అయిపోతాం. ఇది ఒకటి నేర్చుకున్నారు బాగా. పేరు నాని గారు ఏమంటారండి, మీరు ఆదివాసీల గురించి సెట్ వేసారా, ఆయన స్క్రిప్ట్ చూసుకుని మాట్లాడుతున్నారా పవన్ కళ్యాణ్ గారు? ఆ స్క్రిప్ట్ లేకుండా మీరు మాట్లాడండి, మీ నాయకుడు కానీ మీ సీఎం కానీ మాట్లాడమని చెప్పండి స్క్రిప్ట్ లేకుండా ఎక్కడైనా. పవన్ కళ్యాణ్ గారు పేజీలు మీరు కావాలంటే నువ్వు రాసుకో, ఎదుర్కొంటే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడతారు సబ్జెక్టు. మాట్లాడితే నువ్వు రాసుకో, నీకేమైనా సత్తా ఉంటే రాసుకో, బుక్ తెచ్చుకొని. ఆయన ఎన్ని పేజీలు నింపుకోగలవో అన్ని పేజీలు నింపుకో. ఆయన అంత సబ్జెక్టుని మాట్లాడతారు. పక్కన ఇంత ముక్క లేకపోతే మీ సీఎం మాట్లాడలేడు, పేపర్ ముక్క లేకపోతేనే. పక్కన దొంగ చూపులు చూసుకుంటూ మాట్లాడతావు పేరు నాని గారు. మీరు కూడా పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడమే సిగ్గు, నిజంగా సిగ్గు తెచ్చుకోండి, కొంచెం సిగ్గు తెచ్చుకొని కొంచెం మాట్లాడండి. మాట్లాడేటప్పుడు కూడా మీరు ప్రెస్ మీట్ ముందు కూడా దొంగ చూపులు చూసుకుంటూ మాట్లాడతారు, ఆ స్క్రిప్ట్లు చూసుకుంటానే. మీరు పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడం. ఆదివాసీల గురించి ఏం మాట్లాడారండి పవన్ కళ్యాణ్ గారు? ఆయన ఆదివాసీల గురించి అరకు కూడా వెళ్ళిన వీడియోస్ అయ్యి ఉన్నాయి. వాళ్ళతో మాట్లాడినవి, వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి కూర్చుని మాట్లాడిన వాళ్ళ బాధలు, సాధక బాధకాలు తెలుసుకున్నవి అవన్నీ ఉన్నాయి. కళ్ళు ఉన్నాయి కదా యూట్యూబ్లో అది వీడియోలు ఉన్నాయి. మాకు సొంత ఛానల్ లేవు మాకు టెలికాస్ట్ చేసుకోవడానికి, మరి ఉన్నాయి చూసుకోండి, వెళ్తే చూసుకుంటే కనిపిస్తాయి వీడియోలు అన్నీ కూడా. అప్పుడు ఆదివాసీలు దగ్గర ఉన్నటువంటి ఆ బాధల్ని, ఆ కష్టాలన్నీ దగ్గర నుంచి చూసినటువంటి వ్యక్తిగా ఆ సినిమా షూటింగ్ టైంలో అది గుర్తొచ్చి ఆయన ఆ భావోద్వేగానికి గురై అది ఆ వీడియోని, ఆ భాషని, ఆ ప్రాసని కూడా ప్రశంసిస్తూ ట్వీట్ చేయడం జరిగింది. అది తీసుకొచ్చి చూపించేస్తారు పేరు నాని గారు. ఈ పేటిఎం వాళ్ళకి ఏమీ తెలియదు, అందులో విషయం ఏంటో తెలియదు. అంటే వాళ్ళకి తెలుగు అంటే తెలుస్తుంది, ఒక భాష అంటూ తెలుస్తుంది, వాళ్ళకి బూతుల భాష తప్ప వేరే పక్క భాషలు ఏం తెలియదు. మళ్ళీ వీళ్ళు మళ్ళీ ఇంగ్లీష్ మీడియాలు పెట్టి ఉద్ధరించేస్తారంటే మళ్ళీని తెలుగు నోటి ఉద్ధరించలేరు. కానీ పక్క భాషని, అరకులో ఉన్నటువంటి ఆ భాషా సంస్కృతిని గౌరవించడం రాదు కానీ వీళ్ళకి, ఆదివాసీల భాషని గౌరవించడం రాదు కానీ వీళ్ళు ఇంగ్లీష్ మీడియాలు పెట్టి ఉద్ధరించేస్తారంట. తెలుగులో బూతులు లేకుండా నాలుగు మాటలు మాట్లాడలేరు, అంత సంస్కారహీనులు వీళ్ళు. పవన్ కళ్యాణ్ గారిని విమర్శించేయడం.
నిజంగా చెప్పాలంటే మీ గురించి మాట్లాడడానికి కూడా టైం వేస్ట్. నిజంగా చెప్పాలంటే మీ గురించి మాట్లాడడానికి మీ ప్రభుత్వం ఉంది, అధికారంలో ఉందన్న మదం తప్ప మీ దగ్గర ఏమీ లేదు. నిజం చెప్పాలంటే ఇవాళ ఆంధ్రప్రదేశ్ని అడుక్కునే స్థితికి తీసుకొచ్చేసారు. అప్పులు పాలు చేసేసి ఇవాళ రాజధాని అనేది కూడా లేకుండా, ఒక మ్యాప్లో రాజధాని అనేది కూడా ఆంధ్రప్రదేశ్ లేకుండా చేసేసినటువంటి ఘనత అంటూ ఏదైనా ఉందంటే చంద్రబాబు నాయుడుకి, జగన్మోహన్ రెడ్డికి చెందుతుంది. అది పిల్లలు అడుగుతున్నారు, ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏం రాయాలమ్మా అనేసి. ఏం చెప్తాం, ఏం చెప్తాము? మా దరిద్రం తగలడిందమ్మా, భవిష్యత్తు తరాలకి కరోనా ఒకటి వచ్చిందని ఎలా చెప్పుకుంటాము? అలాగే ఆంధ్రప్రదేశ్కి ఒక ముఖ్యమంత్రి వచ్చాడు, ఆ ముఖ్యమంత్రి వల్ల ఈరోజు ఎక్కడ రాజధాని ఉందో ఎక్కడ ఇది ఉందో కూడా మాకు తెలియదమ్మా అని చెప్పాలి పిల్లలకి. అంతకన్నా లెసన్స్ ఇంకేం చెప్పలేము మేము. అంత దిక్కుమాల పరిపాలన చేస్తూ మళ్ళీ నోటుకొచ్చినట్టు వాగడం. ఎవరమ్మా కొడాలి నాని గారు పదే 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 బోల్డింగం బోల్డింగం అని పీక్కోవడం ఎందుకు? బోల్డింగమే అంటారు, బోల్డింగాన్ని బోల్డింగం అని అంటారు, ఏదో శతకోటిలింగాలు బోల్డింగం అని అన్నారు. రేపు నుంచి మీ పేరు కూడా మర్చిపోతారు, రేపు భవిష్యత్తు తరాల పిల్లలు బోల్డింగం అని అంటారు. అది అంతేగాని పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ పడడం కాదు, కొడితే పాతాళంలో పడతారన్నమాట. పడతావు చూసుకో, ఒళ్ళు దగ్గరెట్టుకుని నోరు దగ్గరెట్టుకుని మాట్లాడు. అందుకని నోటికి ఎంత వస్తే అంత మాట మాట్లాడొద్దు. అది చెప్పి.